Hello my YouTube family members, welcome back to our channel. అమ్మ చేసిన కొబ్బరి బూరెలు లేదా కొబ్బరి అరిసెలు ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవ్వరు హెల్ప్ లేకుండా. టేస్ట్ మాత్రం తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అరిసెలు చేయడం కష్టం అన్నవాళ్ళు ఈ కొబ్బరి బూరెల్ని ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక విషయం, ఎవరు సపోర్ట్ లేకుండా స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ చాలా మంచి రీచ్ వస్తుంది. అదంతా కూడా మీ వల్లే. Thank you for my YouTube family members. Start చేసేద్దామా కొబ్బరి అరిసెలు? దానికోసం ఫస్ట్ ముందు రోజు నైటే బియ్యంని నానబెట్టుకోవాలి. ఇక్కడ మా అమ్మ రేషన్ బియ్యంని యూజ్ చేస్తున్నారు. రేషన్ బియ్యంతో చేయడం వల్ల చాలా స్మూత్గా వస్తాయి. రేషన్ బియ్యం ఉంటే మాత్రం రేషన్ బియ్యంతోనే చేసుకోండి. ఇక్కడ మా అమ్మ 1 కేజీ వరకు బియ్యం తీసుకున్నారు. నైట్ నానబెట్టుకుంటే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వేసుకోవాలి. అంటే సుమారుగా 16 గంటల వరకు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బియ్యంని ఒక 2 are 3 times బాగా వాష్ చేసుకొని బియ్యం ములిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసేసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి చక్కగా నానిపోతాయి. స్ట్రైనర్ హెల్ప్తో వాటర్ అన్నీ కూడా రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక క్లాత్ మీద నానబెట్టుకున్న బియ్యం వేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. మరీ ఎక్కువగా డ్రై చేయకండి. జస్ట్ బియ్యంలో ఉండే వాటర్ డ్రై అయితే సరిపోతుంది. హ్యాండ్స్తో పట్టుకొని చూస్తే వాటర్ లేకుండా ఉండాలి, అంతే. మరీ ఎక్కువగా డ్రై చేసేయకండి, తేమగానే ఉండాలి. చూసారు కదా. తర్వాత మిక్సీ జార్లో కానీ లేదంటే మిల్లికి కానీ ఆడించేసుకోవచ్చు. ఇక్కడ మా అమ్మ మిక్సీలోనే వేసేసారు. పిండి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో ఆడించిన పిండి కానీ అలాగే మిల్లో పట్టించిన పిండి కానీ ఖచ్చితంగా ఇలా జల్లించుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు అంతా ఒకేసారి కాకుండా బ్యాచెస్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పిండిని. జల్లించుకున్న ప్రతిసారి పిండిని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు హ్యాండ్స్తో చక్కగా అద్దుకోవాలి. అలా అయితే పిండి ఆరకుండా ఉంటుంది. పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బెల్లం పాకం ప్రిపేర్ చేసేసుకుందాం. దానికోసం ఫస్ట్ బెల్లం తీసుకోవాలి. మెత్తని బెల్లమైనా పర్వాలేదు, లేదంటే ఎర్ర బెల్లమైనా యూజ్ చేయొచ్చు. కేజీ పిండికి ముప్పావు కేజీ వరకు బెల్లం పడుతుంది, అంటే 600 గ్రామ్స్ వరకు పడుతుంది. అలాగే వాటర్ 1 గ్లాస్ వరకు వేసుకోండి. 250 ml అయితే సరిపోతుంది, ఎక్కువగా వేయకండి వాటర్. బెల్లం కరిగిన తర్వాత పాకాన్ని చెక్ చేసుకోవాలి. లేత పాకం పెట్టుకోవాలి. చూసారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు షేప్ అవుట్ లాగే ఉండాలి. చూసారు కదా, ఉండ కట్టకుండా జస్ట్ జారుడుగా ఇలా పాకం వస్తే సరిపోతుంది. పాకం ప్రిపేర్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే ఈజీగా కలుపుకోవడానికి ఉంటుంది.
లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు మిక్స్ చేసేసుకున్న తర్వాత కిందకి దించేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ప్లేస్లో మనం ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ని యూస్ చేయండి. అంతా కూడా బాగా కలిసేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేయండి, కొద్దిగా చల్లారుతుంది. అలాగే కన్సిస్టెన్సీ కూడా కొద్దిగా గట్టి పడుతుంది. చూసారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. హ్యాండ్స్తో ఒకసారి చెక్ చేసుకొని చూడండి. అరిసెల షేప్లో వస్తే కరెక్ట్గా మనకి కన్సిస్టెన్సీ వచ్చేసినట్టే. హ్యాండ్స్కి చూసారు కదా, పిండి అంటుకోకుండా చక్కగా కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు అరిసెల్లాగా ప్రిపేర్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఏదైనా ఒక పాలిథిన్ కవర్ లాంటిది తీసుకొని అరిసెల్లాగా అద్దుకొని మరుగుతున్న ఆయిల్లో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, అప్పుడే మనకి లోపల వరకు ఉడుకుతుంది, లేదంటే పిండి పిండిగా ఉంటుంది. హై ఫ్లేమ్లో చేసేసారంటే ఫాస్ట్గా కలర్ వచ్చేస్తుంది, లోపల కూడా అసలు ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక్కొక్కటిగా చక్కగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ రిమూవ్ చేసుకోవడానికి 2 గరిటెల హెల్ప్తో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. అలా అని చెప్పేసి గట్టిగా చేసామంటే లోపల ఉండే స్టఫ్ అంతా బయటకు వస్తుంది. కాబట్టి ఎక్కువ ప్రెషర్ లేకుండా జస్ట్ స్మూత్గా ప్రెస్ చేసుకున్నామంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పోతుంది. ఇంకొకటి ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అరచేతి మీద అరసు షేప్లో అద్దుకొని ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇలా కూడా మనకి చాలా ఈజీగానే ఉంటుంది. ఆయిల్లో డైరెక్ట్గా వేయడం భయం అనుకున్న వాళ్ళు ప్లాస్టిక్ కవర్ మీద కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా వేసుకుంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేసేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోద్దు. Subscribe for more videos. Thank you for watching. Bye guys.